పద్యరత్నాలు.
పద్యరత్నాలు.
మచ్చిక లేని చోట ననుమానం వచ్చిన చోట,
మచ్చికలేనిచోట అనుమానం వచ్చిన చోట,
మెండుగా గుచ్చుతులున్న చోట గుణకోవుదులుండని చోట,
మెండుగా గుచ్చుతులున్న చోట గుణకవులుండని చోట,
విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట,
విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట,
వివేకలుండరే నచట,
వివేకులుండరే నచట,
మోసమండ్రు సుగుణాకర పెమ్మయ్య సింగధీమని.
మోసమండ్రు సుగుణాకర పెమ్మయ్య సింగధీమని.
చాటు అంటారు దీన్ని.
చాటు.
ప్రియమైన మాట అని అర్థం.
ప్రియమైన మాట అర్థం.
భావం.
భావం.
చొరవ లేని చోట,
చొరవ లేని చోట,
సందేహం ఉన్న చోట,
సందేహం ఉన్న చోట,
చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట,
చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట,
గుణం తెలుసుకునే పండితులు లేని చోట,
గుణం తెలుసుకునే పండితులు లేని చోట,
విద్యను మెచ్చుకోని చోట,
విద్యను మెచ్చుకోని చోట,
రాజు దయలేని చోట,
రాజు దయలేని చోట,
వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే,
వివేకం కలిగినట్లయితే వాళ్ళకు
వాళ్ళకు హానియే కలుగుతుందని
హానియే కలుగుతుందని
పెద్దలు చెప్తారు.
పెద్దలు చెప్తారు.